గోపవరం మండల కేంద్రంలో ఉన్నటువంటి ఎంఆర్ఓ కార్యాలయం పక్కనే ఈరోజు ఏపీ టూరిజం ఆధ్వర్యంలో నడుస్తున్నటువంటి హరిత హోటల్ ఏదైతే ఉందో, మరి ఇంతకుముందు చాలా ప్రశాంతమైనటువంటి వాతావరణం ఇక్కడ. అదేవిధంగా ఇక్కడ ఒక హోటల్ పెట్టుకుని మొత్తం ఒక ఏపీ టూరిజం అధికారులు కొంతమంది ఇక్కడ ఒక మేనేజర్ కూడా ఇంతకుముందు పెట్టారు. మరి ఇప్పుడు ఎవరు కూడా కనీసం మేనేజర్ కానీ బాయ్ కానీ ఎవరే కానీ లేరు. మొత్తం అంతా కూడా లోపలంతా చూస్తే ఆ కుర్చీలు టేబుల్ అన్ని కూడా పక్కన పడేసినారు. అసలుకంతా కూడా ఈ ఆట వస్తువులను కూడా మొత్తం ఇరిగిపోయింది అసలు ఇక్కడ కూడా ప్రతి చూస్తే. మరి ఈ యొక్క ఊరికి ఒక చారిత్రకమైనటువంటి పేరుంది. కవయిత్రి మొల్లగారు జన్మించినటువంటి ఊరిది. మరి అట్లాంటి చోట దాని ఆ ఉద్దేశంతోనే ఆమె పేరుతోనే మరి ఒక చారిత్రక ప్లేస్ కాబట్టి మరి ఆమె పేరుతోనే ఈరోజు ఇక్కడ కొనసాగుతూ ఉంది. ఈ హరిత హోటల్ని మరి ఎందుకు పూర్తి స్థాయిలో నిర్లక్ష్యం చేస్తున్నారని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. మరి అధికారులు ఏమాత్రం ఎందుకు ఇంత పర్యవేక్షణ లోపం జరుగుతూ ఉంది, ఎందుకు పర్యవేక్షణ కొరవడింది? అసలు గతంలో చాలా బాగా ఇక్కడ హోటల్ పెట్టాం, అందరికీ మంచి భోజనం ఇచ్చేవాళ్ళు, లేకపోతే ఫంక్షన్లు చేసుకున్నట్టు ఉండేది. అనేక రూపాల్లో చాలా బాగా మంచి వాతావరణం ఉన్నటువంటి ఈ టూరిజం హోటల్ని ఈరోజు పూర్తిగా నిర్లక్ష్యానికి గురి కావడం వల్ల ఈ యొక్క ప్రభుత్వ సొమ్ము అంతా కూడా నిరుపయోగమైనటువంటి పరిస్థితి కనపడతా ఉంది. కాబట్టి మేము ఒకటి చెప్తా ఉన్నాం, లక్షలాది రూపాయలు హెచ్చించి ఏదైతే ఈ హోటల్ని ఏర్పాటు చేశారో, లేకుంటే ఈ హోటల్ ఇక్కడ హరిత అంటే టూరిజం కింద ఏదైతే పెట్టారో దాన్ని మళ్ళీ తిరిగి పునఃప్రారంభించాలని చెప్పి కోరుతా ఉన్నాం. అదేవిధంగా అధికారులు తక్షణమే ఇక్కడికి అపాయింట్ చేసి సంబంధించినటువంటి ఏపీ టూరిజం అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వచ్చి పూర్తి స్థాయిలో దీన్ని ఉపయోగంలో తీసుకురావాలని చెప్పి భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐగా డిమాండ్ చేస్తూ ఈరోజు సిపిఐ గోపవరం మండల సమితి ఆధ్వర్యంలో మొత్తం అంతా కూడా పరిశీలించడం జరిగింది. మొత్తం చూస్తే అంతా కూడా ఎవరున్నారు లోపల అని చెప్పి గమనిస్తే సెంచరీ ప్లైవుడ్ సంబంధించినటువంటి మరి ఉత్తరప్రదేశ్ సంబంధించిన కొంతమంది వ్యక్తులు ఇక్కడ వర్కర్స్ మొత్తం అంతా కూడా లాడ్జిగా మార్చుకొని మొత్తం అంతా కూడా వాటిని కూడా ఉపయోగించుకుంటా ఉన్నారు. కాబట్టి మేము ఒకటే అడుగుతా ఉన్నాం, ఇది నిజంగా హరిత హోటల్ అనేటువంటిది అట్లా కాకుండా ఒక లాడ్జిగా మార్చినటువంటి అధికారులపైన చర్యలు తీసుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం. జిల్లా కలెక్టర్ గారు వెంటనే స్పందించి, ఎందుకంటే ఒక చారిత్రాత్మకమైనటువంటి ఒక పేరున్నటువంటి మల్లమాంబ ఉన్నటువంటి ఈ గ్రామంలో ఇట్లాంటి ఈ యొక్క హరిత హోటల్ను మరి పూర్తిగా నిర్లక్షించడం సరైనది కాదు. తక్షణమే దీన్ని పూర్తి స్థాయిలోకి మొత్తం తీసుకొచ్చి మళ్ళా ప్రజలకు ఉపయోగపడే పద్ధతిలో ఉంచాలని చెప్పేసి సిపిఐగా డిమాండ్ చేస్తూ ఉన్నాం.